హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ వీడియో చూసే ముందు మీలో ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ ఒకసారి నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే. అండ్ ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులతో నువ్వుల కారపొడి చేస్తున్నాను. అండ్ ఇది వేడివేడి అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు నువ్వులను వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. రంగు మారేంత వరకు చిటపటలాడుతూ ఉంటున్నాయి నువ్వులు. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి మంచిగా వేయించుకోవాలని. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత మనం ఒక కప్ నువ్వులు తీసుకున్నాం కదా, దీనికి నేను హాఫ్ కప్ ఎండుమిర్చి తీసుకున్నాను. కారం ఎక్కువ ఉండేటివే యూస్ చేయండి, అప్పుడే కారం కూడా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అవి ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు కూడా వేసి అవి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. అది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మన రుచికి తగ్గట్టు ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. అలాగే ఇందులో వేయించిన పల్లీలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత నువ్వులను కూడా వేసుకొని బరకగా పట్టుకోవాలి. అంతా ఒకేసారి గ్రైండ్ చేస్తే నువ్వులు మెత్తగా అయిపోతాయి, కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. సో బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి వేసుకోవచ్చు. పొట్టుతో పాటే వేస్తున్నాను నేను ఇక్కడ. వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి. ఇది ఒక ప్లేట్లో పెట్టి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు హ్యాపీగా తినొచ్చు. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for.